హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము లేవగానే మాకైతే ఒక సడన్ సర్ప్రైజ్. ఇదిగోండి అరటి పువ్వు పూసింది. దీని నుంచి అయితే కాయలు వస్తాయి. దీని పక్కనే ఇంకొక గేల కూడా వచ్చింది. ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అవుతుంది. దీని కిందనే ఇంకొక పువ్వు కూడా ఉంది. దీన్ని కోద్దామంటే మాకు అందలేదు. మా డాడీ నాటు పనిలో ఉన్నారు. ఈ పువ్వు ఇట్లానే కోయకోకుండా ఉంచితే అరటికాయలు పెద్దగా అవ్వవు, బలం రాదు. అందుకే కోద్దాం అనుకుంటున్నాం. ఈ రెండు అయితే ఒక త్రీ మంత్స్ లోపు అయితే అరటికాయలు వస్తాయని అనుకుంటున్నాం. Bye friends.
Hi friends, ఈరోజు నా డ్యూటీ మా పాప తీసుకుంది. ఈ సంక్రాంతి హాలిడేస్లో గేదెల పాలు నే తీయటం నేర్పిద్దామని చెప్పేసి ఇంక ఇవాళ కూర్చోబెట్టాను పాలు తీయటానికి. పర్లేదు ఫ్రెండ్స్, కొంచెం బాగానే తీస్తుంది.
చేయి నొప్పి లేస్తుంది,
ఏ కానీ నేర్చుకుంటే అదే అలవాటు అవుద్ది. కానీ సరే ఫ్రెండ్స్, బాయ్.
కష్టపడి నేను తీసిన.
అంతే కష్టపడి మిగిలినవి కూడా కానీ కానీ ఏం కదా, అలవాటు అయిద్దిలే. కానీ పాలు తీయమంటే మనిషి మొత్తం ఊగుతుంది చూడండి. ఇదిగోండి ఆ గేదెని తీయటం అయిపోయింది. ఒక ముప్పావు లీటర్ అట్లా తీసింది. ఇంక చేతులు నొప్పి పుడుతున్నాయి అని వదిలేసింది. ఇంక ఈ గేదె కాడికి వచ్చింది. ఇప్పుడు ఈ గేదెని తీస్తుంది చూడండి. ఈ గేదె ఈజీగానే వస్తున్నాయి అంట పాలు, బాగానే తీస్తుంది. మా పాపకి పాలు తీసే ప్రాసెస్లో పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక డౌట్ వచ్చింది. కిట్టి అడుగోసారి.
పాలు తీయడానికి ఇటేపు కూర్చుంటే ఏమైంది, అటేపు కూర్చుంటే ఏమైంది, మీకు తెలిస్తే చెప్పండి.
గేదెకి పాలు ఇటువైపునే ఎందుకు కూర్చుని తీయాలి, అటువైపు ఎందుకు కూర్చుని తీయకూడదు అనే డౌట్ వచ్చింది. యాక్చువల్గా ఆ డౌట్కి నాకు కూడా క్లారిఫికేషన్ లేదు, సమాధానం అనేది. మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి.
కాయ పిందెలు కూడా చాలానే ఉన్నాయి. ఇటే పక్క అయితే ఒక రెండు కాయలు పెద్దగా కాసాయి, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడ అనమాట. ఇదిగోండి కనపడుతుందా సొరకాయ? దీని పక్కనే మళ్ళీ పెద్దదే ఉంది. సొరకాయలు కూడా బాగా ఉన్నాయి. అటు కూడా ఒకటి ఉంది. వీటికి సపోటాలు కూడా మంచిగా ఉన్నాయి. ఇదైతే సపోటా చెట్టు మీద అయితే కాసిందనమాట. దీని పక్కనే ఇంకొకటి కాసింది, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడ అనమాట. ఎంతన్నా సొరకాయ చెట్టు మీద నుంచి కోసుకొని తింటే బాగుంటుంది, కానీ మనకు కూరలు నచ్చమన్నమాట. సొరకాయ గారెలు అయితే మంచిగా తింటాం. ఈ సొరకాయలు అయితే ఒక్కొక్కటి బయట ట్వంటీ రూపీస్ వరకు అయితే ఉన్నాయి.